ఈజీగా చేసుకునే మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకునే రైస్లోకి, చపాతీ, పూరీల్లోకి చాలా బాగుంటుంది. అలాగే మటన్ కర్రీకి ఏమాత్రము తీసిపోదు దీని టేస్ట్ అనేది. చేయడం కూడా చాలా ఈజీ. మరి దీని తయారీకి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇలా మిల్ మేకర్లను తీసుకుని వాటర్లో, ఏడుగా ఉన్న వాటర్లో వేసి కొద్దిసేపు నానబెట్టి వాటర్ పిండేసి ఇలా అయితే తీసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, పోపు దినుసులకు ఆవాలు, జీలకర్ర తీసుకుని ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి ఇప్పుడు మనము ముందుగా వాటర్లో నానబెట్టి కడిగి తీసుకున్న మిల్లిమేకర్లని ఈ గిన్నె ఈ గిన్నెలో వేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్దిసేపు వేపించుకోవడం వల్ల కాస్త దీంట్లో ఉన్న వాటర్ అనేది కాస్త ఎగిరిపోయి ఫ్రై ఫ్రై అనేది అవుతాయి. కొద్దిగా అయితే సరిపోతుందండి. కొంచెం దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా పీల్చుకునే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకుని, నేను కుక్కర్ గిన్నెలో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకున్నాను. అదే మీరు మామూలు గిన్నె రెడీ గిన్నెలో రెడీ చేయాలనుకుంటే మామూలు గిన్నె తీసుకోండి. ఇప్పుడు నేనైతే కుక్కర్ గిన్నె తీసుకుని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని, అలాగే కొత్తిమీరని వేసి వేపించుకున్న తర్వాత మనకి పోపు దినుసులను కూడా వేసి వేపించుకోవాలి. అలాగే అవి వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసి ఉల్లిపాయలతో పాటు వేపించుకుంటున్నాను. అలాగే మీకు ఈ కర్రీ రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. టమాటా వేసి ఇలాగా ఉల్లిపాయ ముక్కలతో కూడా చేసుకోవచ్చు. గ్రేవీ వస్తుంది, బాగుంటుంది. అలాగే ఇప్పుడు టమాటా వేయకుండా మీకైతే చూపిస్తున్నాను కదా, ఇలాగా ఉల్లిపాయల ముక్కలు అనేది బాగా వేగిన తర్వాత వేపించి పక్కన పెట్టుకున్న మిల్లిమేకర్లను కూడా వేసి ఇలాగా ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము ముప్పావు స్పూను కారము, పావు స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, అలాగే అర స్పూను గరం మసాలా. ఈ ఇంట్లో చేసిన గరం మసాలానండి. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, గరం మసాలా అనేది ప్రతి కర్రీలోకి ఉపయోగపడుతుంది. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మసాలాలు అంతా బాగా పట్టేటంత వరకు కలుపుకుని ఇలాగా చూ తీసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిసేటట్టు కొద్దిసేపు కలుపుకుని వేపించుకోవాలి. అలాగే ఇలా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలాగే మీకు ఎక్కువ వాటర్ కాకుండా గ్లాస్ అంటే మరి పెద్ద సైజు కాకుండా చిన్న సైజు గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచుకోవాలి. అలాగే మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఉల్లిపాయలని పేస్ట్ కింద పట్టి ఈ కర్రీ వండామనుకోండి, మనకి గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. లేదా మనకి టమాటా వేసి వండుకున్నా కూడా గ్రేవీ అనేది వస్తుంది. ఇక్కడ నేను రెండు కూడా చేయలేదు, ఉల్లిపాయలు కట్ చేసి వండాను. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఆవిరిపోయిన తర్వాత ఇలాగ వేరొక గిన్నెలోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగా గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. రైస్లోకి, చపాతీ, పూరీల్లోకి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.